Cat or big cat? ఇవాళ సోషల్ మీడియాలో ఈ వార్త అంటే చూడండి, మొన్న నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఆయన పదవి స్వీకరణ చేస్తున్న ఈ కార్యక్రమం అంటే ఓత్ సెరమనీ అంటారు. ఈ టైంలో రాష్ట్రపతి భవన్కి ఒక విచిత్రమైన జంతువు, ఒక మిస్టీరియస్ యానిమల్, ఇది పిల్లియా లేదా చిరుత పులియా అని చెప్పి మీకు సోషల్ మీడియాలో పెద్ద లెవెల్లో మీకు వార్తలు, ఆ ఫోటోలు పెట్టేసి అసలు చూడండి ఎంత విచిత్రంగా ఇది ఉంది, ఈ జంతువు ఏమిటి, ఇలాంటి కథనాలు. ఫైనల్గా మీకు ఢిల్లీ పోలీసులు సో వాళ్ళు క్లారిఫై చేసింది ఏమిటంటే ఇది ఒక క్యాట్, బిగ్ క్యాట్ కాదు, అంటే ఇది పిల్లి, చిరుత పులి కాదు, గమనించండి అని చెప్పి వాళ్ళు క్లారిఫై చేశారు. కానీ మీడియా మాత్రం దీన్ని ఒక సెన్సేషనల్ వార్తగా, అంటే కరెక్ట్గా మోదీ గారు ఈ పదవీ స్వీకరణ చేస్తున్న టైంలో ఈ పిల్లి ఎందుకు అక్కడికి రావాలి, ఈ మిస్టీరియస్ యానిమల్ అక్కడికి ఎందుకు రావాలి, వేరే వాళ్ళు ఇదే పని చేస్తున్నప్పుడు ఓత్ సెరమనీలో మరి అప్పుడు రావచ్చు కదా, మోదీ గారి పదవి స్వీకరణ ఈ టైంలోనే ఎందుకు రావాలి అని చెప్పి ఇవాళ చాలా పెద్ద లెవెల్లో చర్చ జరుగుతుంది. ఇది ఎందుకు అంటే చూడండి, జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మీకు అయోధ్య రామ మందిరములో ఒక వానరము, అంటే జనవరి ఇరవై రెండు ఒక గ్రాండ్ సెరమనీ మీకు రామాలయములో మీకు రామ్లాలా యొక్క విగ్రహ ప్రతిష్ట ఎప్పుడు జనవరి ఇరవై రెండు. తరువాతి రోజు నార్త్ గేట్ నుంచి ఒక వానరము నేరుగా అక్కడ గర్భగుడిలోకి రావడము, వచ్చి రామ్లాలా దర్శనము చేసుకోవడము, మళ్ళీ నార్త్ గేట్ వైపు నుంచి వెళ్ళిపోవడం, మూడే మూడు నిమిషాలు. కానీ మీడియా ఎంతలాగా దీన్ని పబ్లిసిటీ చేసింది అంటే స్వయంగా హనుమాన్జీ అక్కడికి వచ్చారు, రాముడి దర్శనము చేసుకున్నారు, మీకు ఆ విగ్రహాన్నో అక్కడ ఉండే భక్తులను ఏ రకంగా ఇబ్బంది పెట్టకుండా ఆయన వెళ్ళిపోయారు అని చెప్పి మీకు ఎవరు స్వయంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రాకు సంబంధించిన ట్రస్ట్ వాళ్ళు వాళ్ళు మెసేజ్లు పెట్టారు, హనుమాన్జీ స్వయంగా ఆలయానికి వచ్చారండి అని చెప్పి వాళ్ళు చెప్పారు. సో వెంటనే మీకు ఒక ఫ్లాష్ బ్యాక్, నైన్టీన్ నైంటీలో మన అందరికీ తెలుసు బాబ్రీ మస్జిద్ గోపురం మీద ఒక వానరము, అంటే కాషాయ జెండాను కాపాడడానికి హనుమాన్జీ అక్కడికి వచ్చారు అని చెప్పి మీకు వేల సంఖ్యలో ఉండే కర్సేవకులు ఎక్కడ లేని ఆవేశాన్ని, ఒక చలనము, ఒక చాలా పెద్ద మనము ఒక మూమెంట్ని తీసుకురావాలి, అది స్వయంగా హనుమాన్జీ మనల్ని ఆజ్ఞాపిస్తున్నారు పదండి అని చెప్పి ఆ టైంలో మీకు చాలా పెద్ద పోరాటము చేశారు. సో మీకు ఈ వానరము ఆ రోజు అయోధ్యలో రామ జన్మభూమి మూమెంట్ ఆ టైంలో వచ్చింది, మళ్ళీ రామ్లాలా యొక్క విగ్రహ ప్రతిష్ఠ టైంలో కూడా రావడము, ఇది విచిత్రంగా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఇవాళ ఒక వానరము రాలేదండి. మోదీ గారి యొక్క ఆత్ సెరమనీకి ఎవరొచ్చారు? ఒక పిల్లి. సో దీని సిగ్నిఫికెన్స్ ఏమిటి?
ఎవరికైనా ఇప్పుడు ఇది అంధవిశ్వాసాలు అనుకోకండి. ఇప్పుడు మీకు పదే పదే పిల్లి అనేది మీ కలలో వస్తుంది. మామూలుగా కలలు ఎలా వస్తాయండి? మీరు రాత్రి ఒక దెయ్యం సినిమా చూశారు, మీరు చాలా చాలా ఇంపాక్ట్లోకి లోనయ్యారు. రాత్రి పడుకుంటున్నప్పుడల్లా కూడా దెయ్యంకి సంబంధించిన దృశ్యాలు వస్తూ ఉంటాయి. ఒక మంచి పాట విన్నారు, రోజంతా వింటూ ఉన్నారు, రాత్రి పడుకున్నారనుకోండి, ఇదే పాట ఇదే దృశ్యాలు మీకు మీ మైండ్లో అలా కదలాడుతూనే ఉంటాయి. సో వీటిని మనము కలలు అంటే ఒక స్ట్రాంగ్ ఇంప్రెషన్, ఒక డీప్ ఇంపాక్ట్ ఏదైతే కలిగిస్తుందో ఇవి మీకు కలల రూపములో బయటపడుతూ ఉంటాయి. అలాంటిది ఒక పిల్లి మీకు అక్కడ కనిపించింది. మోదీ గారు ఇక్కడ నిలబడి ఉన్నారు, వెనక ఒక పిల్లి ఉంది. దీని అర్థము ఏమిటి అంటే పిల్లి అంటేనే స్వతంత్రం అండి. అంటే ఇవాళ మనం భారత్ని ఒక స్వతంత్ర భారత్గా చూస్తున్నాం. ఇంతకు ముందంతా ఏంటి, అమెరికా వాడు మీకు షాడో గవర్నెన్స్ అనేది చేసేవాడు, వాడు చెప్తున్నట్టే ఇక్కడ పాలన అనేది ఉండేది. మీకు యూకే, యుఎస్ వీళ్ళు కలిసి భారత్ను పరిపాలించేవాళ్ళు. ఇది ఎప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా కాంగ్రెస్ అంటేనే విదేశీయ పాలన. కాబట్టి అలాంటి ఒక విషయములో ఇవాళ మనం స్వతంత్రంగా ఆలోచించగలుగుతున్నాం కాబట్టే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అలాగే సెల్ఫ్ సఫిషియంట్, ఏమండి, నేను ఇంకొకళ్ళ ఆకలి గురించి ఆలోచించాలి, వాళ్ళ ఆకలిని తీర్చాలనుకోండి, నా కడుపు నిండి ఉండాలి. నేను ఆకలితో ఉంటూ ఇంకొకళ్ళ ఆకలి గురించి ఆలోచించలేను. సో ఇవాళ భారత్ ఏమిటి, సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండే ఒక దేశము. అంటే మీకు యూకే వాడో యూఎస్ వాడో మేము ఇంతంత ఫండ్స్ ఇచ్చేవాళ్ళము, ఇవాళ నీకు ఇవ్వము, ఆపేస్తామని బెదిరిస్తూ ఉంటారు. మనమేం మాట్లాడుతున్నాం, నువ్వు ఇవ్వడం ఏంట్రా బోడి, మేమే మేమే చిన్న చితక దేశాలకు మేము ఎయిడ్ ఇస్తున్నాము, అప్పులు ఇస్తున్నాము. మొన్న ఒక వీడియోలో మాట్లాడాను, భూటాన్కి అయితే ఏకంగా రెండు వేల కోట్లు, మాల్దీవ్స్ మన శత్రు దేశము ఆరు వందల కోట్లు, ఆఫ్ఘనిస్తాన్కి రెండు వందల కోట్లు, ఇలాగా వివిధ దేశాలకు మనం వివిధ ప్యాకేజీలు ఇస్తున్నాం. మనము వాళ్ళకి సహాయంగా నిలబడుతున్నాం. ఏంటి, మనము సెల్ఫ్ సఫిషియంట్ అయిపోయాం, మన దగ్గర ఇవాళ డబ్బు ఉంది కాబట్టి తక్కిన వాళ్లకు మనము సహాయం చేస్తున్నాం. ఇదంతా మీరు చూసారనుకోండి, ఒక పిల్లి కనిపించడం యొక్క సింబల్, పిల్లి అంటేనే మీకు ఆటోమేటిక్గా స్వతంత్రము, సెల్ఫ్ సఫిషియన్సీ అని చెప్పి చెప్తారు. సో అలాంటి ఒక సింబల్ని మీరు చూసారనుకోండి, ముఖ్యంగా ఇప్పుడు ఇస్లాం, ఇస్లాంలో చూసారనుకోండి, పిల్లి అనబడే జంతువు అత్యంత పవిత్రమైనది, ప్యూరిటీ యొక్క సింబల్గా వాళ్ళు చూస్తారు. మీకు పెద్ద పెద్ద మత గురువులు వాళ్ళు ఖురాన్ని చదువుతున్నప్పుడు పక్కన ఒక పిల్లి కనిపిస్తుంది. అంటే పిల్లి కనిపిస్తుంది అంటే చాలా చాలా గొప్ప కార్యక్రమాలు. మనమేమంటాము, పిల్లి ఎదురుపడింది, ఇది అపశకునము, ఇది కుదరదని. ఇవాళ పిల్లి ఎదురుపడలేదండి, కనిపించింది. సో పిల్లి కనిపించడము అనేది శుభ సూచకంగా వీళ్ళు భావిస్తారు. ఇవాళ ఒక నల్ల పిల్లి మీ కలలో వచ్చింది అనుకోండి, దీని అర్థము ఏమిటి? మీరు డీప్ స్ట్రెస్లో ఉన్నారు, ఏదో ఒక మెంటల్ ట్రామా అనేది మిమ్మల్ని పదే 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 ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఈ ఛాలెంజ్ని నువ్వు ఫేస్ చెయ్యాలి, ఇది ఒక న్యూ రియాలిటీ, దీనిని అధిగమించు అని చెప్పి ఆ నల్ల పిల్లి మీ కలలోకి వచ్చి మిమ్మల్ని శక్తివంతులుగా తయారు చేస్తుంది. భయపడకు, ఇలాంటి సమస్యలు వస్తాయి, నువ్వు ఎదుర్కోవాలి అని చెప్పి ఆ మనోస్థైర్యాన్ని అది పెంచుతుంది. అంతే తప్ప పిల్లి కనిపించింది అంటే మీకు అపశకునము అనేవాళ్ళు చాలామంది ఉంటారు. అలా కాదండి, మీరు ఎంతోమంది సైకాలజీ చదువుతున్న వాళ్ళని అడగండి, వాళ్ళు మీకు క్లియర్గా చెప్తారు. పిల్లి కనిపించింది అంటే ఒక చాలా పెద్ద ఛాలెంజ్ నీ ముందు ఉంది, దీన్ని నువ్వు ఓవర్టేక్ చేయాలి. ఇంకా ఎలా చెప్తారంటే, మహమ్మద్ ప్రవక్త ఆయన మీకు ఆదాన్ పిలుపు వస్తుంది. ఆదాన్ అంటే మీకు ఫస్ట్ ప్రేయర్. సో ఈ టైంలో ఆయన లేస్తారు, లేచి మీకు ఆ ప్రార్థన చేసుకోవడానికి ఆయనకి విడి దుస్తులు ఉంటాయి. తీసుకుంటున్నప్పుడు ఏంటి, ఆ స్లీవ్ దగ్గర ఆయన పెంపుడు పిల్లి మౌజా అంటారు, అది అక్కడ నిద్రపోతూ ఉంటుంది. దానిని డిస్టర్బ్ చేయకూడదని మహమ్మద్ ప్రవక్త ఏం చేసేవారంటే ఆ స్లీవ్ని మాత్రము కట్ చేసి చప్పుడు చెయ్యకుండా, అది డిస్టర్బ్ అవ్వకూడదు, దాని యొక్క నిద్రను మనము డిస్టర్బ్ చేయకూడదని ఆ స్లీవ్ని కట్ చేసి తరువాత ఆ దుస్తులు వేసుకొని ఆయన ప్రార్థనకు వెళ్ళారని చెప్పి మీకు ఎన్నో కథనాలు ఇస్లాం మతంలో ఉంది. అంటే పిల్లికి వాళ్ళు అంత ప్రాధాన్యత ఎందుకు ఇస్తారు అంటే, పిల్లి కనిపించింది అంటే ఇది శుభ సూచకము, మీ ముందు చాలా పెద్ద ఛాలెంజ్ ఉంది, దానిని మీరు ఎదుర్కొని మీరు విజయం సాధించాలి అని చెప్పి చెప్తారు. ఇలాగ పిల్లికి సంబంధించి ఎన్నో సింబల్స్, ఎన్నో సింబాలిక్ మీనింగ్స్, సిగ్నిఫికెన్స్లు ఉంటాయి. అలాంటిది పిల్లి మీ కలలో వస్తే లేదా పిల్లి మీకు కనిపిస్తే, నేను ఒక స్వతంత్ర మానవుడిని, నాకు స్వతంత్రము కావాలి, బానిస బతుకు నాకు వద్దు, నేను ఇక మీదట నాకు నచ్చినట్టుగా బతుకుతానని చెప్పి మనము తలచుకోవాలి అని చెప్పి సైకాలజీకి సంబంధించిన ప్రొఫెసర్లు ఎంతోమంది మాట్లాడతారు. మరి ఇవన్నీ మీరు విన్నారా? ఒక పిల్లి కనిపిస్తే ఇన్ని విషయాలు ఉన్నాయా అని చెప్పి మీరు ఆలోచిస్తే మీరు చెప్పండి, మీ కలల్లో పిల్లి అనేది వస్తూ ఉంటుందా? వస్తే దాని అర్థం ఏంటి? మరి మోదీ గారి యొక్క ఈ ఆత్ సెరమనీ టైంలో ఈ పిల్లి కనిపించడము, రావడము, దీని యొక్క అర్థము ఏమిటి? వానరము వచ్చింది, హనుమాన్జీ వచ్చారు అని చెప్పి అందరూ నమ్మారు. ఇవాళ ఒక పిల్లి కనిపించింది, మరి దీని అర్థము ఏమిటి? ఒక్కసారి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.